Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు వారు మన ఎడల ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు, మన ఎడల ప్రభు ఎలాంటి తలంపులు కలిగి ఉన్నారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. ప్రభు మన ఎడల ప్రతిరోజు కూడా మన ఎడల మన గురించి దేవుడు ఏ విధంగా ఆలోచిస్తున్నాడు అనేది మనము ఒకసారి తెలుసుకుందాము. కీర్తనలు అరవై ఎనిమిది పంతొమ్మిదవ వాక్యము మనం చూసినట్లయితే, ప్రభువు స్తుతి నొందును కాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణ కర్త అయి ఉన్నాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు నీ కోసము నా కోసము ప్రతిదినము కూడా ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ మన భారమును ఆయన భరించుచున్నాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఆయన మనకి రక్షణకర్త అయి ఉన్నాడు అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. మనము దేవుడి గురించి ప్రతిరోజు మనం ఆలోచించినా ఆలోచించకపోయినా దేవుడు మాత్రము నీ కొరకు నా కొరకు ప్రతిదినం కూడా ఆలోచిస్తున్నాడు. మన యొక్క భారములను ఆయన భరించుచున్నాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనకు రక్షణకర్త అయి ఉన్నట్టుగా మనకి వాక్యము మనకి వివరిస్తుంది. కనుక దేవుడు మన యొక్క భారములను భరించుచున్నాడు. ఆయన ప్రతిరోజు కూడా నీ కొరకు నా కొరకు ఆలోచిస్తున్నారు. కనుక ప్రభువు మనం మనల్ని మన మన విషయంలో దేవుడు అనుక్షణము కూడా ఆలోచించే వారుగా తండ్రిగా ఉంటున్నాడు, గొప్ప దేవుడుగా ఉండి ఉంటున్నాడు, ప్రభువుగా ఉండి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రతిరోజు నీ కొరకు నా కొరకు దేవుడు ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా మనము ప్రతి దినము కూడా, ప్రతి గంట కూడా, ప్రతిరోజు దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా ప్రతి గంట కూడా దేవుడు నిన్ను నన్ను చూస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దశలోనికి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము మనము చూద్దాము. రెండవ దశలోనికులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము మనం ఇక్కడ చూద్దాము. అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును అని వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభువు ప్రతిరోజు దేవుడు మనల్ని మన కొరకు ఆలోచిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రతి గంట కూడా ప్రతి గంట కూడా దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ? అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును అంటుంది వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభు దేవుడు మనల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి మనల్ని కాపాడువారై ఉంటున్నారు. ప్రతి గంట కూడా దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు. దేవుడు తన యొక్క కన్ను దృష్టి మన మీద ఉంచి మనల్ని దుష్టత్వం నుండి కాపాడుచున్నాడు. అదేవిధంగా మనల్ని స్థిరపరచుచున్నాడు. అది మూడు మూడోదిగా చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము మనము చూద్దాము. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన మిమ్మల్ని గూర్చి చించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని. ఆయన మీ గురించి చింతించు, దేవుడు మన గురించి ప్రతి నిమిషము కూడా మన గురించి చింతించుచున్నాడు కనుక మన చింత యావత్తును కూడా ఆయన మీద వే మోపవలసిన వారమై ఉంటున్నాము. ఆయన నిన్ను నన్ను కూడా అందరినీ కూడా కాపాడు దేవుడై ఉంటున్నాడు. తను మన యొక్క మన గురించి దేవుడు చింతించుచున్నాడు కనుక మన చింత యావత్తును కూడా ఆయన పైన మనము మోపవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి నిమిషము కూడా ప్రతి నిమిషము కూడా దేవుడు మన గురించి చింతించుచున్నాడు అని వాక్య భాగం ఇక్కడ మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము యిర్మీయాకు రాసినటువంటి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము మనము చూద్దాము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక మీ యెడల కృప చూపుచున్నాను అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. ప్రతి సెకండ్ కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నీ యెడల నేను కృప చూపిస్తున్నాను అంటున్నాడు. ప్రభువు యొక్క దేవుడు ప్రతిరోజు కూడా ప్రతిరోజు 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 దేవుడు నీ కోసము నా కోసము ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా ప్రతి గంట నిన్ను నన్ను దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రతి నిమిషము కూడా ఆయన మనల్ని కాపాడుచున్నాడు. అదేవిధంగా ప్రతి సెకండ్ కూడా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మనకిచ్చినటువంటి ఈ ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇరవై నాలుగు గంటలు మొత్తం కూడా దేవుడు మనందరి కొరకు ఆలోచిస్తున్నాడు. ఇరవై నాలుగు గంటలు మొత్తం కూడా దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా చూస్తున్నాడు. ఇరవై నాలుగు గంటల్లో మొత్తం కూడా మన గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా మనందరినీ కూడా ప్రతి నిమిషం కూడా కాపాడుచున్నాడు. ప్రతి సెకండ్లో కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ తన ఆలోచన యావత్తు కూడా తాను సృష్టించినటువంటి తన బిడ్డల కొరకు ఆయన ఆలోచిస్తున్నాడు. దేవుడు మన ఎడల చింత కలిగి ఉన్నాడు. మనల్ని దుష్టత్వం నుండి కాపాడు దేవుడై ఉంటున్నాడు. మనల్ని స్థిరపరచువాడు అయి ఉంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించు దేవుడై ఉంటున్నాడు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. నీవు ప్రేమించినా నీవు ప్రేమించకపోయినా, నీవు ప్రభు నామంలో స్తుతించినా స్తుతించకపోయినా, నీవు ప్రభు నామంలో ప్రార్థించినా ప్రార్థించకపోయినా, దేవుని వాక్యమును ధ్యానించినా ధ్యానించకపోయినా, ప్రభు సన్నిధానంలో నువ్వు నిలబడి ఉన్నా నిలబడకపోయినా, దేవుడు తాను సృష్టించిన తన తన బిడ్డల విషయమై దేవుడు చింత కలిగి ఉన్నాడు. ప్రతి దుష్టత్వం నుండి కూడా కాపాడు వారై ఉంటున్నారు. మనల్ని స్థిరపరచు వారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించు వారై ఉంటున్నారు. దేవుడు మన కోసము ఆలోచిస్తున్నాడు. మనల్ని దేవుడు నిత్యము కూడా కాపాడుచున్నాడు. అదేవిధంగా తన కనుదృష్టి మన మీద నిలిపి మనల్ని చూస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రభు కొరకు నీవేం చేస్తున్నావు? ఒక్కసారి మనల్ని ఆలోచించుకుందాము. దేవుడు నీ కొరకు ఆలోచిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను నీపై కనుదృష్టి ఉంచి ఉన్నాడు, నిన్ను కాపాడుచున్నాడు. నిన్ను కాపాడిన దేవుడికి, తన కనుదృష్టి నీ మీద ఉంచినటువంటి దేవుడికి, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడికి, నీ కొరకే ఆలోచన కలిగి ఉన్న దేవుడికి నీవు ఏం చేస్తున్నావు? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము ఈ యొక్క దినంలో ఇరవై నాలుగవ తేదీలో ఉన్నాము. ప్రభు మనల్ని మన హృదయాన్ని సంధిస్తే ప్రభు సన్నిధానంలో మోకరిద్దాము. ఒక్కసారి మోకరిద్దాము. ప్రభువా, అవును ప్రభా, నీవు నన్ను నా కొరకు ఆలోచిస్తున్నాము, మీ కనుదృష్టి నా పైన ఉంచి ఉన్నారు, మీరు నన్ను కాపాడి ఉన్నారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు కనుక నేను ప్రేమిస్తానని ఒక మాట దేవుడితో తీర్మానించుకోవడం కాదు, కానీ దేవుడికి మనము చెప్దాము. ఎందుకంటే ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు, దుష్టత్వం నుండి కాపాడుచున్నాడు, మనల్ని స్థిరపరుస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మన ఎడల చింత కలిగి ఉన్నటువంటి దేవుడికి మనం ఏమిస్తున్నాం అనేది ఆలోచించుకొని ప్రభువుకి ఇష్టమైనటువంటి బిడలుగా మనము జీవిద్దాము. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ దేవుడు నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నాడు. దేవుని ప్రేమకు కృతజ్ఞత కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.